హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ ఉపయోగించి ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా, కాజాలు ఎన్నిసార్లు చేసినా కుదరలేదు అనుకున్న వాళ్ళైనా నేను చెప్పే ఈ టిప్స్ని బట్టి చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయండి. పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. మరి ఇవి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికన్నా ముందుగా వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. నేను చెప్పిన ఈ టిప్స్ ఉపయోగించి మీరు ఒక్కసారి కాజాలు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయండి, దాంట్లో డౌట్ ఏం లేదు. మరి ఇవి ఎలా తయారు చేయాలంటే ముందుగా నేను ఒక రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నానండి. దాంట్లో తగినంత సాల్టు, అలాగే కొంచెం వంట నూనె వేసి ఇవి రెండు బాగా కలిసేలాగా ఫస్ట్ పిండి అనేది బాగా కలుపుకోవాలి. మెయిన్ మనకి పిండి కలపడంలోనే ఉంటుందండి. ఇది మనం కరెక్ట్గా కలిపామంటే కాజాలు అనేవి ఆటోమేటిక్గా చక్కగా కుదురుతాయి. ఇప్పుడు ఇందులో మనం వేసుకునే వాటర్ని బాగా వేడి నీళ్ళు వేసుకోండి. చన్నీళ్ళు వేయకుండా నీళ్ళు కొంచెం కాచి వేస్తే పిండి అనేది స్మూత్గా వస్తుందండి. ఇలా నీళ్ళు సరిపడినంత ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్నిగా వేసుకుంటూ పిండి అనేది మీకు ఎంత బలం ఉంటే అంత బలం ఉపయోగించి మంచిగా పిసకండి. పిండి మనం కలిపేదాన్ని బట్టే ఉంటుందండి ఏదైనా. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత పైన ఆరిపోకుండా కొంచెం ఆయిల్ అనేది రాసి ఒక గంట రెండు గంటల పాటు ఈ పిండి అనేది పక్కకు పెట్టేసి ఉంచండి. అప్పుడు పిండి సాఫ్ట్గా అవుతుంది. అలా ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి కాజాలు అనేవి అంత బాగా పొంగుతాయి అన్నమాట, పొరలు పొరలుగా వస్తాయి. నేను మినిమం ఒక రెండు గంటల వరకు వదిలేసేయండి కలిపిన తర్వాత. అలా రెండు గంటలు అయిన తర్వాత మరొకసారి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు చక్కగా పిసకండి పిండిని. అప్పుడు మనకు చాలా సాఫ్ట్గా వస్తుందండి పిండి. మనం ఇలా ముట్టుకుంటే జారిపోతుంది అనమాట, అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మరీ ఎక్కువ పెద్దగా చేసేద్దండి, మీడియం సైజుగా ఇలా మనం చపాతీకి చేసుకుంటాం కదా, అలా పిండి ముద్దలు మనం కలిపిన పిండి ఎన్ని అవుతే అన్నీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని పైన పొడి పిండి వేసుకో. మీకు ఎంత వీలైతే అంత పల్చగా చపాతీ అనేది రుద్దండి. మీరు ఎంత పల్చగా చేస్తే మనకి కాజా అనేది అంత బాగా వస్తుందన్నమాట. మంచి పొరలు పొరలుగా కనబడుతుంది. చూసారా నేను ఎంత పలచగా చేశానో. అలా మొత్తం మనం చేసుకున్న పిండి ముద్దలన్నీ ఇలా చపాతీలాగా చేసుకోండి. చూడండి అన్నీ ఒకే సైజులో చేసేయండి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ రాశాను. దానిపైన పొడిపిండి కాకుండా కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ వేయండి. కొంచెం ఎక్కువగానే వేయండి. అలా డస్టింగ్ చేసిన తర్వాత ఇంకో చపాతీ పెట్టండి. మళ్ళీ దానిపైన కూడా ముందు ఆయిల్ రాసి తర్వాత కార్న్ఫ్లోర్ అనేది వేయండి. నేను పొడి పిండి వేయలేదు. కార్న్ఫ్లోర్ వేస్తే చక్కగా పొరలు పొరలుగా కనబడుతుంది మనకి. ఇలా మనం చేసుకున్న చపాతీలన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక సైడ్ నుంచి ఇలా రోల్గా చుట్టండి. టైట్గా చుట్టండి, రోల్ అనేది లూజ్ అవ్వకుండా చూసుకోండి. ఇలా చివరికి ఆయిల్ కానీ లేకపోతే మనం చేత్తో వాటర్ కానీ అద్దేసి మళ్ళీ అది ఊడిపోకుండా ఒక్కసారి గట్టిగా అలా ప్రెస్ చేసి ఒకసారి రోల్ చేసేయండి. అంతే, స్టిఫ్గా పట్టుకుంటుందండి. ఒకవేళ మీకు ఎక్కడన్నా లూజ్గా అనిపిస్తే కొంచెం ఆయిల్ కానీ కొంచెం వాటర్ కానీ పెట్టండి. ఇప్పుడు నేను అన్నీ ఒకటే సైజులో ఉండేలాగా అలా ఫింగర్ పెట్టి ఫస్ట్ మార్క్ చేసుకుంటున్నా అండి. అన్నీ ఒకటే సైజులో ఉంటే బాగుంటాయి కదా. అలా మార్క్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా నెమ్మదిగా కట్ చేయండి. చూడండి ఎన్ని పొరలుగా కనబడుతున్నాయో. మనము ఎక్కువ ప్రెస్ చేసేస్తే పొరలు అనేది అతుకుపోతాయి. పైన పైన చేతి పెట్టి నెమ్మదిగా కట్ చేసుకోండి. చూసారా, ఒక్క రోల్కి ఇన్ని అయినాయి. ఈ చివరి ఉంటుంది కదా, దీన్ని కూడా ఇందాక చెప్పినట్టుగా ఆయిల్ కానీ వాటర్ కానీ పెట్టి అలా ఒక్కసారి ప్రెస్ చేశారనుకోండి ఊడిపోకుండా ఉంటాయి. చూడండి ఇప్పుడే మనకి ఎలా కనపడుతున్నాయో పొరలు పొరలుగా. ఈజీగా చేసేయచ్చండి, కాకపోతే కొంచెం నెమ్మదిగా చేసుకోవాలి. పిండి కలపడం అనేది మెయిన్. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత పైన ఒక్కసారి అట్లా ప్రెస్ చేసి ఒక్కొక్కటి తీసుకుంటూ పొడిపిండి చల్లుకుంటూ ఒకసారి చపాతీ కర్రతో గట్టిగా కాకుండా పైన పైన అలా రుద్దండి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా మనం చేసుకునే అన్నీ పైన పొడిపిండి చల్లుకుంటూ ఒకసారి గట్టిగా రుద్దొద్దండి, అతుకుపోతాయి పొరలు. పైన పైన రుద్దండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఇలా అన్నీ రుద్దేసుకున్న తర్వాత బాగా హీట్ ఉండొద్దండి ఆయిల్, మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోండి. అలా కాజాలన్నీ వేసుకున్నాక రెండు మూడు నిమిషాల తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోండి. మీరు స్పోర్కు కానీ ఇంకో స్పూన్ కానీ తీసుకొని దాన్ని మనం వేసిన కాజాలని అలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ప్రెస్ చేయండి. అప్పుడు విడిపోతాయి అన్నమాట. లోపల కొంచెం ఆయిల్ అలా వేసామనుకోండి మనము చక్కగా పొంగుతాయండి, పువ్వుల్లాగా వస్తాయి. చూడండి స్పోర్కు కానీ స్పూన్ కానీ మీరు ఇంకోటి తీసుకొని ఆయిల్ అనేది కొంచెం లోపలికి ఫ్రై చేసినప్పుడు అలా వేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనము రానప్పుడు మనం ట్రై చేస్తూ ఉంటే మనకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, ఆయిల్ అనేది లోపలికి వెళ్ళి పొరలు పొరలుగా మంచిగా పువ్వులాగా విచ్చుకుంటాయి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా బాగా చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇది షుగర్ సిరప్ అందరికీ తెలిసిందే కదండి, అందుకే చేసింది చూపించలేదు. ఒక కప్పు పంచదార, హాఫ్ కప్పు వాటర్ వేసి తీగ పాకం వచ్చే వరకు చక్కెర పాకాన్ని చేసి దాంట్లో కొంచెం ఇలాచి పొడి వేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం వేయించుకున్న కాజాలను ఒక్కొక్కటిగా అందులో వేసి పాకంలో మొత్తం పట్టించండి. స్పూన్తో రెండు వైపులా వేసి వీటిని తీసి ఇంకో ప్లేట్లో పెట్టుకో. అంతే అండి, మనం చేసిన కాజాలన్నిటికీ ఇలా చక్కెర పాకం పట్టించి రెండు వైపులా వేరే ప్లేట్లో తీసుకున్నారనుకోండి, కాజాలు అనేది రెడీ అయిపోతాయి. ఒకవేళ మీకు చక్కెర ఇష్టం లేదు అనుకుంటే బెల్లం పాకంలో అయినా వేసుకోవచ్చు. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you.